గూగుల్ అమెరికా కంపెనీయా, భారత్ కంపెనీయా? సుందర్ పిచైకి ట్రంప్ హెచ్చరిక. ఈ బెదిరింపులు నా దగ్గర వద్దు, నాకు విద్య జ్ఞానం ఇచ్చింది భారతదేశం. నేను అమెరికాకు సేవ చేయడం లేదు, మానవాళికి సేవ చేస్తున్నాను. ధీటుగా సమాధానం చెప్పిన Sundar Pichai. ప్రపంచ ఆర్థిక సదస్సులో అమెరికా అధ్యక్షుడు Donald Trump భారతదేశాన్ని ప్రపంచ వేదికపై అవమానించడానికి ప్రయత్నించినప్పుడు Sundar Pichai యొక్క నిశ్శబ్దమైన, అదే సమయంలో శక్తివంతమైన సమాధానం అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించింది. ఇది కేవలం అభిప్రాయ భేదం కాకుండా గౌరవం, బలం మరియు నిజమైన నాయకత్వానికి నిదర్శనంగా నిలిచింది. సదస్సులో భారతదేశం తరపున విదేశాంగ మంత్రి జయశంకర్ మరియు Google CEO Sundar Pichai కూర్చున్నారు. ఆ సమయంలో ట్రంప్ భారతదేశం సాంకేతికత మరియు ప్రజాస్వామ్యం గురించి గొప్పగా మాట్లాడుతుంది, కానీ అమెరికన్ సంస్థలు, అమెరికన్ వ్యవస్థలు లేకుండా భారతదేశంలో ఈ పురోగతి సాధ్యమవుతుందా అని ప్రశ్నించి భారతదేశాన్ని అవమానించడానికి ప్రయత్నించారు. ట్రంప్ మాటలకు సమాధానం ఇవ్వమని జయశంకర్ సైగ చేయగా Sundar Pichai మాట్లాడడం ప్రారంభించారు. ఆయన గొంతులో వినయం ఉన్నప్పటికీ శక్తివంతమైన సంకల్పం కనిపించింది. అయ్యా, నేను భారతదేశంలో పుట్టాను. నా దేశం నాకు విద్యను ఇచ్చింది, విలువలు నేర్పింది. జ్ఞానానికి మరియు సాంకేతికతకు పాస్పోర్ట్ ఉండదు. భారతీయ ఉపాధ్యాయులు, ఇంజనీర్లు మరియు కుటుంబాలు చేసిన త్యాగమే నా ప్రయాణానికి పునాది. Sundar Pichai ఇచ్చిన ఈ నిజాయితీ గల సమాధానం ట్రంప్ ను ఆశ్చర్యపరిచింది. కొద్దిసేపటి తర్వాత జయశంకర్ సహకారం బలహీనత కాదు, అది బలమని చెప్పి భారతదేశ గౌరవాన్ని పెంచారు. సభ మొత్తం కరతాళ ధ్వనులతో మారుమ్రోగిపోయింది. రెండో రోజు ట్రంప్ తన అధికారాన్ని ఉపయోగించి మళ్లీ భారతదేశాన్ని బెదిరించడానికి ప్రయత్నించారు. భారతదేశం అమెరికా నిబంధనలను ఉల్లంఘిస్తే వాణిజ్య ఆంక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గూగుల్ అమెరికాతోనా లేక భారతదేశంతోనా అని సుందర్ పిచైను నేరుగా ప్రశ్నించి మళ్లీ అవమానించడానికి ప్రయత్నించారు. Sundar Pichai కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉన్నారు. ఆ తర్వాత, నేను ఎల్లప్పుడూ మొదట మానవాళికి సేవ చేస్తాను. అమెరికా నాకు అవకాశాలు ఇచ్చింది, భారతదేశం నాకు మూలాలను ఇచ్చింది. నేను ఒకదాన్ని గౌరవించడానికి మరొకటి ఎంచుకోవాల్సిన అవసరం లేదు. నేను ఏదైనా సృష్టించినప్పుడు, కొత్తదనాన్ని ఆవిష్కరించినప్పుడు నేను రెండు దేశాలకు సేవ చేస్తాను. నేను అందరికీ సేవ చేస్తాను అని లోతైన సమాధానం ఇచ్చారు. ఆయన మాటలు దేశాలు విభజిస్తున్నప్పటికీ మానవత్వం యొక్క ఆవశ్యకతను తెలియజేశాయి. సభ మొత్తం మళ్లీ కరతాళ ధ్వనులతో నిండిపోయింది. సదస్సు చివరి రోజు ట్రంప్ తన కోపాన్ని బహిరంగంగా చూపించారు. భారతదేశం ఈ రాత్రిలోగా అమెరికాకు తన మార్కెట్ను పూర్తిగా తెరవాలి, లేకపోతే ఆంక్షలను ఎదుర్కొంటుంది. గూగుల్ అమెరికాతోనా లేక భారతదేశంతోనా అనేది ఇప్పుడే చెప్పాలి అని తుది హెచ్చరిక చేశారు.
Sundar Pichai నిశ్శబ్దంగా లేచి నిలబడ్డారు. ఒక దేశం లేదా ఏ వ్యక్తి అయినా బెదిరిస్తే దానికి భయంతో లొంగిపోవడానికి నేను ఇష్టపడను. భయంతో నేనెప్పుడూ మూలలకు వెళ్ళను. గౌరవానికి మాత్రమే లొంగిపోతాను. ఏ దేశమైనా లొంగిపోవాలని అడిగితే నేను ఎప్పుడూ లొంగిపోను అని దృఢంగా అన్నారు. ట్రంప్ కు దీటుగా సమాధానం చెప్పిన Sundar Pichai ప్రసంగానికి సభలో ఉన్న అనేక మంది నాయకులు లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఈ సదస్సు కేవలం వ్యాపార చర్చలు మాత్రమే కాకుండా మానవత్వం, నాయకత్వం మరియు సూత్రాలకు సంబంధించిన ఒక మలుపుగా మారింది. Sundar Pichai మాటలు కోట్ల మంది యువతలో ఆత్మవిశ్వాసాన్ని మరియు గౌరవాన్ని నింపాయి. ఆయన అధికారానికి తల వంచడానికి నిరాకరించి తన వినయం, గౌరవం మరియు సత్యం ద్వారా ఒక దేశం యొక్క గౌరవాన్ని నిలబెట్టారు. ఈ సంఘటన ప్రపంచ చరిత్రలో అధికారం కన్నా సూత్రాలే బలమైనవని గట్టిగా నమోదు చేసింది. దీని అథెంటిసిటీ ఎంత అనేది తెలియదు. సోషల్ మీడియాలో ఇలాంటి ఆర్టికల్స్ జాతీయ భావనలతో వందల కొద్దీ పుట్టుకొని వస్తుంటాయి. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల నేపథ్యంలోనే ఈ ఆర్టికల్ వెలుగులోకి వచ్చిందని కొందరు భావిస్తున్నారు. మరికొందరు మాత్రం ఇది వాస్తవం అని చెబుతున్నారు. ఇది నిజమా అబద్ధమా అనే అంశాలను పక్కన పెడితే ట్రంప్ నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయన్నది మాత్రం ఓపెన్ ఫ్యాక్ట్. ఇది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న న్యూస్.